Hi friends, welcome to my channel. ఈరోజు ఆలు దమ్ బిర్యానీ చేస్తున్నాను. మా పక్కింటి మా ఫ్రెండ్ హైదరాబాద్ దమ్ బిర్యానీ చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, దానికి ముందుగుంటగానే ఒక పావు కేజీ, ఒక అర కేజీ, పావు కేజీ కన్నా తక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. బంగాళదుంపలు తీసుకున్నాను. అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ. అలాగే ఒక్క విజిల్కి మనం పెట్టుకుందాం ఫ్రెండ్స్. వాటర్ పోసి చూడండి, ఒకే ఒక విజిల్ పెట్టుకున్నాను. అలాగే ఒక విజిల్ తర్వాత మనం కొంచెం బియ్యం నానబెట్టుకోవాలి. నేను మామూలు రైస్తోనే చేస్తున్నాను, బిర్యానీ రైస్తో, మామూలు రైసు, బాస్మతి రైస్ కాదు కాదు ఫ్రెండ్స్, మామూలు రైస్తో చేస్తున్నాను. అలాగే ముందుగుండా ఒక గ్లాసు బియ్యం తీసుకుని కడిగేసినాక చూపిస్తున్నాను చూడండి. కడుగుతున్నాను, ఇంకా వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత కడుగుతున్నాను. ఈ వాటర్ 2 టైమ్స్ కడిగేసాక చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఆ వాటర్ వంపేసాక చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు మంచినీళ్ళు వేసుకొని మనం దీన్ని పక్కన పెట్టుకున్నాం చూడండి. దీన్ని పక్కన పెట్టుకున్నాక చూపిస్తున్నాను ఏం వెయిట్ కావాలనేది చూడండి. అలాగే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవి మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకున్నాక చూపిస్తాను. ముందు ఇంకా మిక్సీలో వేయలేదు ఫ్రెండ్స్ చూడండి. ఇవన్నీ మిక్సీలో వేసుకుంటున్నాను ఈ మూడును. ఈ పేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పేస్ట్ ఈ బిర్యానీలోకి బాగుంటుంది ఇలా చేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ పేస్ట్ అనేది నేను అదే బౌల్లోకి తీసుకున్నాక చూపిస్తున్నాను. అది ఇవి పక్కన పెట్టేసాం. అలాగే ఇందాక బంగాళదుంపలు ఉన్నాయి కదా ఉడికించినవి, అవి ఉడికిపోయాయి ఫ్రెండ్స్. 1 విజిల్ తీసాక మూత తీసి చూస్తే దుంపలు ఉడికిపోయాయి. అలాగే మనం తొక్కలు తీసి చూపిస్తాను చూడండి. పెద్ద సైజు ముక్కల కింద కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. అలాగే ముందుగుంటగా బిర్యానీ ఎసరు పెట్టాను చూడండి. వాటర్ ఎసరు పెట్టేశాక అలాగే పక్కనే బ్రౌన్ ఆనియన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అందుకు కళాయిలో ఆయిల్ వేసి పెట్టాను. ముందుగుంటగా ఆనియన్స్ నేను ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్గా వచ్చినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఫ్రై అవ్వలేదు, ఫ్రై అవుతున్నాయి. బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు కూడా చూపిస్తున్నాను, ఇంకా ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయని. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇవి తీసుకొని పక్కన పెడుతున్నాను చూడండి. పక్కన పెట్టేశాక అలాగే ఎసరు ఇందాక బిర్యానీ ఎసరు పెట్టాం కదా ఫ్రెండ్స్, అది ఆ ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు హోల్ గరం మసాలా దినుసులు, అలాగే నిమ్మకాయ ముక్కలు 2 వేసుకుంటే అన్నం అనేది పొడి పొడిగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కొంచెం టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. ఆ వీడియో అనేది స్కిప్ అయింది ఫ్రెండ్స్, సారీ ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇందాక బ్రౌన్ ఆనియన్స్ ఎలా అయ్యాయని చూపిస్తున్నాను. అదే కొంచెం కళాయిలో మనం పొటాటోస్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా అయినంత వరకు బంగాళదుంపల్ని మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఫ్రై అవ్వలేదు. ఫ్రై అయ్యాక మనం కొంచెంసేపు ఫ్రై అయ్యాక ఉప్పు కారం వేసుకుంటాం చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ ఉప్పు కారం అనేది బంగాళదుంప ఉండాలి కదా ఫ్రెండ్స్. ఈ బిర్యానీ చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నది అనేది. ఇంకా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చూడండి క్రిస్పీగా అయ్యాయి. ఇప్పుడు ఇవి క్రిస్పీగా అయ్యాయి కాబట్టి పక్కన తీసుకొని చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇందాక ఎసరు అనేది మరిగిపోయిన చూడండి, మరిగిపోయింది, మరింది కదా. ఇప్పుడు మనం ఇందాక బియ్యం కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం వాటర్ పంపేసి బియ్యం అనేది ఇందులో వేసుకుందాం. నానబెట్టిన రైస్ అనేవి ఇందులో ఎసరులో వేసుకున్నాక ఇవి ఉడకాలి చూడండి. ఉడికినవి అవన్నీ ఉడికినవి. ఉడికిన తర్వాత అది ఇంకా ఉడకాలి ఫ్రెండ్స్. అగో ఎసరు మరిగింది. ఎసరు మరిగిన తర్వాత ఉడికిపోయేవి. అదే మనకి ఎంతవరకు ఉడకాలనేది చూపిస్తాను చూడండి. అన్నం మెతుకు నేను ఇరిపేసి చూపిస్తాను మీకు. అగోండి 70% అవుతుంది. అలాగైతే 70% తర్వాత మీకు అవి నేను స్టీమ్ చేసుకొని చూపిస్తున్నాను. అలాగే అందులోని నిమ్మకాయ ముక్కలు కంపల్సరీగా తీసేయాలి ఫ్రెండ్స్ సైడ్కి. అగోండి తీసాను నేను. తీసాక మనం అందులో బిర్యానీ చేసుకుందాం అనుకున్నది అది చూపించాను. ముందు బియ్యం స్టీమ్ చేసుకున్న రైస్ కూడా చూపించాను. అలాగే మనం అందులో అనేది బిర్యానీ చేస్తామని బాండి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. అలాగే ఆయిల్ నెయ్యి వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇందాక హోల్ గరం మసాలా దినుసులు అందులో వేసాను కదా, అలాగే ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక కలుపుకున్నాక ఒక 2 మినిట్స్ పాటు మెత్తగా అయినంత వరకు మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయనేది. అలాగే ఇందాక మనం కొంచెం పెరుగు కూడా తీసుకోవాలి. ఈ పెరుగు ఏంటంటే పెరుగు గ్రేవీ కోసం పెరుగు వేసుకున్నాం చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా. ఈ పెరుగు అనేది ఆయిల్ పైకి తేలినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే కస్తూరి మేతి కూడా వేసుకోవాలి. అలాగే యాలకుల పొడి కూడా వేయాలి ఫ్రెండ్స్. ఆ యాలకుల పొడి కూడా స్కిప్ అయింది. అలాగే ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా పొడి కూడా వేసుకోవాలి. అన్నీ వేస్తున్నాను ఒక్కొక్కటి నేను. అన్నీ వేసుకున్నాను. అన్నీ వేసుకున్నాక కలుపుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇందాక పొటాటోస్ మనం ఫ్రై చేసాం కదా క్రిస్పీగా, ఆ ఫ్రై చేసిన ముక్కలు కూడా ఇందులో వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. అవి ఫ్రై అయ్యాక కొంచెంసేపు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాక చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఇంకా ఏం వేస్తాం అనేది చెప్తున్నాను. అలాగే ఇందాక మనం పచ్చిమిరపకాయలు వేయలేదు, ఇప్పుడు పచ్చిమిరపకాయలు కరివేపాకు వేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. వేస్తే కరివేపాకు పచ్చిమిరపకాయ ఫ్లేవర్ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇందులోనే ఇప్పుడు వేసుకొని మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందాక బిర్యానీ స్టీమ్ చేసి ఉంచాను కదా రైసు, ఆ రైస్ అనేవి ఇందులో, అలాగే బ్రౌన్ రైస్ కూడా వేయలేదు, brown onions, sorry friends, brown onions వేసి ఒక 5 మినిట్స్ వరకు కలుపుకున్నాక మనం ఇందులోని ఇందాక స్టీమ్ చేసుకున్న రైస్ అనేది ఇందులో ఇప్పుడు వేసుకుందాం. రైస్లోని బిర్యానీలోని ప్లాట్లోని ఇవన్నీ వేసుకున్నాక కలుపుకొని సమానంగా కలుపుకోవాలి. సమానంగా కలుపుకున్నాక, సారీ ఫ్రెండ్స్, సెల్లు నేనే చేస్తున్నా, ఒక చేతితో పట్టుకొని చేస్తున్నాను కాబట్టి కెమెరా కదులుతుంది. అలాగే కొత్తిమీర పుదీనా వేసుకొని గరం మసాలా పొడి, బిర్యానీ మసాలా పొడి కొంచెం పైన వేసుకుంటాం. అలాగే కొంచెం వాటర్ కూడా వేయాలి. అలాగే నెయ్యి వేసిన వీడియో కూడా స్కిప్ అయింది ఫ్రెండ్స్, సారీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్లో, హై ఫ్లేమ్లో 10 మినిట్స్, లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఫ్రెండ్స్. అలా చేసినట్టయితే బిర్యానీ కరెక్ట్గా మా అడుగు మాడకన్నా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మీకు చూపిస్తున్నాను. అదే పొటాటో చూడండి ఎలాగొచ్చే గ్రేవీ. అలాగే ఇంకా దీంతో పాటు ఏటి ఇంకా అవసరం లేదు ఫ్రెండ్స్. అదే ఈ పెరుగేయడం వల్ల ఈ గ్రేవీతోనే బాగుంటుంది ఈ ఆలు దమ్ బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, నా ఆలు దమ్ బిర్యానీ కానీ నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.